అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం ఈ జగన్. మూడు రాజధానుల పేర్లతో మన జీవితాలతో మూడు ముక్కలు ఆటలు ఆడుతున్నారు. ఉత్తరాంధ్రాన్ని మొత్తం మూడు కుటుంబాలకు అప్పగించాడు. ఒక కుటుంబం పేరు బొత్స, రెండో కుటుంబం పేరు విజయసాయి రెడ్డి, మూడో కుటుంబం పేరు వైవి సుబ్బారెడ్డి. ఈ సభాముఖంగా అడుగుతున్న ఈ మూడు కుటుంబాల్ని అసలు ఉత్తరాంధ్రకి మీరు పీకింది పొడిచింది ఏంటి? ఒక రోడ్ అని వేసారా, ఒక డ్రైన్ అన్న కట్టారా, ఒక ఆసుపత్రి కట్టారా, ఒక స్కూల్ అన్న కేటాయించారని ఈ సభాముఖంగా వాళ్ళు నేను ప్రశ్నిస్తున్నా. వాళ్ళని నేను ఒక చర్చకు కూడా పిలుస్తున్నా. ఆ చర్చకి మేము కూడా హాజరవుతాం. ఉత్తరాంధ్రలో మీరెన్ని భూ కబ్జాలు చేశారో కూడా ప్రజల ముందర పెట్టేదానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా. ఇంకా విజయనగరం జిల్లా కూడా ఈ సైకో జగన్ అనేక హామీలు ఇచ్చాడు. పాదయాత్రలో యాభై హామీలు ఇచ్చాడు. అవన్నీ ప్రశ్నిస్తే రోజంతా పడుతుంది. ప్రధానమైన హామీలు మీ అందరు గుర్తు చేస్తున్నా. భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. గోస్తాన్ని చంపావతి నదుల్ని అనుసంధానం చేస్తా అన్నాడు, చేయలేదు. రాంభద్రపురం పెద్ద గడ్డ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, అది చేయలేదు. పాలేరు నదిపై డ్యామ్ నిర్మిస్తానన్నాడు, అది చేయలేదు. స్వర్ణ స్వర్ణముఖి చిట్టిగడ్డపై బ్రిడ్జ్ నిర్మిస్తా అన్నాడు, అదన్నా చేశాడా? చేశాడా? అది కూడా చేయలేదు. ఉత్తరాంధ్ర కనీసం ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా అని ఉత్తరాంధ్ర ప్రజలందరినీ ఆలోచించమంటున్నాం. అసలు విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రతి రోడ్డు, బ్రిడ్జ్, ఆసుపత్రి పైన తెలుగుదేశం పార్టీ పేరుంటుంది. పట్టణంలో ఉన్న నిరుపేద కుటుంబాలకి ఆనాడు యుద్ధ ప్రాతిపదికంగా టిడ్కో ఇల్లు కట్టాం. ఇలా చెప్పుకుంటా పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు cheepurupalli నియోజకవర్గ